Hi friends, welcome to my channel Doctor Sandhya's Tips and Talks. మరి ఈరోజు నేను ఏ అంశంతో వచ్చానో తెలుసా? చూడండి, moneymantra. అదేంటి, పూజ చేయడానికి మంత్రాలు ఉంటాయి కానీ మనీకి మంత్ర ఏముందని అంటున్నారా? చూద్దాం పదండి. ఇదిగో ఈయనెవరో మీకు తెలుసు కదా. ఇతన్ని చూడగానే అతడు కౌటిల్యుడు అని మనకు తెలిసిపోతుంది. ఇతన్నే మనము కౌటిల్యుడు అంటాము, చాణక్యుడు అంటాము, విష్ణుగుప్త అని పిలుస్తారు. మరి ఇతను ఎవరి దగ్గర మంత్రిగా ఉండేవాడో గుర్తుందా? గుర్తొచ్చింది కదా. అవునండి, చంద్రగుప్త మౌర్యుని ఆస్థానంలో ఈయన ఆయనకు మంత్రిగా ఉండేవాడు. మరి కౌటిల్యుడు అనగానే మనకేం గుర్తు రావాలి? ఎస్, కౌటిల్యుని అర్థశాస్త్రం. ఇది చాలా ఫేమస్ కదా, ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి ఆ పుస్తకం ఎలా ఉందో ఒక్కసారి చూడండి. ఇదేనండి కౌటిల్యుడు రాసిన అర్థశాస్త్రం. ఈరోజు మనం మనీ మంత్రాలో ముఖ్యంగా కౌటిల్యుడు రచించిన అర్థశాస్త్రం గురించి అనేకమైన విషయాలు, సామాన్యులకు కూడా అర్థమయ్యే ఆర్థిక సూత్రాలు ఉన్నాయి. వాటిని కొన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. సంపద, ఆలోచన రెండూ కలిసిమెలిసి ఉంటాయి. ఆలోచించి ఖర్చు చేసే వారినే సిరివరిస్తుంది. అనాలోచిత నిర్ణయాలు కుబేరుడిని కూడా కటిక పేదవాడిగా మార్చేస్తాయి. పాలు పిండే ముందు ఆవు స్వభావం తెలుసుకోవాలి. సంపాదించే ముందు డబ్బు స్వభావాన్ని అర్థం చేసుకోవాలి. నిజమే కదండి. నీ సంపాదనకు తగినట్టే నీ ఆహార్యము, జీవనశైలి ఉండాలి. అటు మి మితిమీరిన ఆడంబరాలు వద్దు, ఇటు లేకితనము వద్దు. నిజమే కదా. మనం ఎంత సంపాదిస్తున్నామో దాన్ని బట్టే మన జీవనశైలి ఉండాల్సిందే. మన సంపాదన తక్కువ ఉండి ఎక్కువ ఖర్చులు చేశామనుకోండి, ఏమవుతుంది? కుటుంబం అంతా కూడా చిన్నాభిన్నమవుతుంది. ఇక ఎంత ఉడికించినా ఇనుము ఆకలిని తీర్చదు. నిజంగా తీరుస్తుందంటారా? అలాగే ఎంత వేచి చూసినా నిరుపయోగమైన పెట్టుబడి లాభాలను కురిపించదు. ఇక కొంచెం విషమైనా కూడా విషమే. విషమన్నాక అది విషమే, ప్రాణాన్ని బలి తీసుకుంటుంది. అలాగే చిన్న వ్యసనమైనా వ్యసనమే, ఆస్తిపాస్తుల్ని కరగదీస్తుంది. ఆ ఏముంది, నాదిది చిన్న వ్యసనమే కదా అని చెప్పి చాలామంది అంటూ ఉంటారు. కానీ నిజంగానండి, వ్యసనం ఏదైనా వ్యసనమే. కాబట్టి అది మన కుటుంబాన్ని, మన పిల్లలను అందరినీ కూడా ఆస్తులన్నీ కరిగించేసేసి మన జీవితాలను ఆడుకుంటుందండి. దీనిలో ఇంకా ఎన్నో మరెన్నో మంచి మంచి విషయాలున్నాయండి. తెలుసుకుందాం పదండి. సంపాదిస్తున్నప్పుడు ఇంకో వెయ్యేళ్ళు బతుకుతామన్నంత ఆశావాదంతో సంపాదించాలి. అదే మంచి పనులకు ఖర్చు చేస్తున్నప్పుడు అదే జీవితం ఆఖరి నిర్ణయం అన్నంతగా ఖర్చు చేయాలి. నీటిలో దిగితే కానీ చేపల్ని పట్టలేం, సింహంతో పోరాడితే కానీ అడవిని జయించలేం. సంపద అదృష్టం వల్లో పూర్వజన్మ సుకృతం వల్లో దక్కదు. ఆర్థిక విజయం మనం తీసుకునే రిస్కుకు ప్రతిఫలమే. అంతే అంతే. చాలా మటుకు ఎంతోమంది ఆ వాడు అదృష్టవంతుడు, అందుకే ఏది పట్టినా మట్టి పట్టుకున్నా బంగారం అవుతుందంటారు. కాదండి, అదృష్టవంతుడు కాదు, అతను తీసుకునే రిస్క్, అతడు పడ్డ శ్రమ మనము గుర్తించాలి. ఇకపోతే మనసు స్థిమితంగా లేనప్పుడు రాయి వజ్రంలా, వజ్రం రాయిలా కనిపిస్తుంది. అలాంటి సమయాలలో ముఖ్యమైన నిర్ణయాలు ఎప్పుడూ కూడా తీసుకోకూడదు. ఎందుకంటే ఆ టైంలో మనం తీసుకున్న నిర్ణయాలు తప్పుడువి కావచ్చు. కాబట్టే మనస్సు ఎప్పుడు స్థిరంగా ఉన్నప్పుడే ఎలాంటి నిర్ణయాలైనా మనం తీసుకోవాలి. చేదుగా ఉండే వేప పళ్లను కాకులే తింటాయి. అంటే అక్రమ మార్గంలో సంపాదించిన డబ్బు వచ్చిన దారిలోనే వెళ్ళిపోతుంది. నిజమే కదండి. అక్రమ మార్గంలో సంపాదించిన డబ్బంతా కూడా మనశ్శాంతినిస్తుందంటారా? ఇవ్వదు. దాంతో మన ఆరోగ్యం కూడా పాడవుతుంది. అది మన ఆరోగ్య అవసరాలకే ఖర్చు అయిపోతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అక్రమ మార్గంలో డబ్బు సంపాదించటం గురించి ఆలోచించకండి. ఇక లాభదాయకమైన పెట్టుబడులకు ఈ క్షణమే మంచి ముహూర్తం. ఇక ఆలస్యం ఎందుకు? ఆలస్యం అమృతం విషమన్నారుగా. కాబట్టి ఏదైనా ఒక మంచి ఆలోచన వచ్చినప్పుడు వెంటనే దానిని అమలు చేయండి. అయితే ఆ ఆర్జన అనేది ఓ సదుద్దేశంతో జరగాలి. లక్ష్యం లేని సంపాదన తెగిన గాలిపటం లాంటిదేనండి. సో ఇవన్నీ కూడా కౌటిల్యుడు తన అర్థశాస్త్రంలో సామాన్యులకు కూడా అర్థమయ్యే రీతిలో చెప్పాడండి. సో కౌటిల్యుని అర్థశాస్త్రం వ్యూహ ప్రతివ్యూహ గ్రంథం అండి. పాలనా సూత్రాల సమాహారం. ఇందులో సామాన్యుడికి ఉపయోగపడే అనేకమైన ఆర్థిక సూత్రాలు ఉన్నాయి. సో ఈ ఆర్థిక సూత్రాలలో కొన్నింటినైనా మనం పాటించి మనం కూడా ఆర్జనాపరులము అయితే బాగుంటుంది కదా.
ఇవండి కౌటిల్యుని అర్థశాస్త్రంలోని విషయాలు, వ్యూహ ప్రతివ్యూహాల గ్రంథం, పాలనా సూత్రాల సమాహారం. ఇందులో సామాన్యుడికి ఉపయోగపడే ఆర్థిక సూత్రాలు అనేకం ఉన్నాయి. ఇవన్నీ కూడా విన్నారు కదా. మరి ఇవన్నీ కూడా ఎవరు పాటించాలి? మలి వయసులో ఉన్న మనం కాదండి. మొన్ననే చెప్పాను కదా మలి మలి వయసులో ఎలా ఉండాలి అనేది. సో ఇవన్నీ కూడా ఇప్పుడిప్పుడే చదువు పూర్తయిపోయి మంచిగా ఉద్యోగాలలో ఉన్న యువతీ యువకులకు, కరెక్ట్గా ఇరవై ఐదు ముప్పై ఏళ్ల పిల్లలకి ఇవి చాలా ఉపయోగపడతాయండి. అందరికీ అర్థమయ్యే రీతిలో ఇంగ్లీష్లో అర్థశాస్త్రాన్ని ఎంతోమంది చక్కగా రాశారండి. ఆ పుస్తకాలను చదవండి. అందులోని విషయాలన్నీ మీ జీవితానికి ఉపయోగపడే రీతిలో అర్థం చేసుకొని వాటిని వినియోగించుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇవన్నీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పట్లాగే అడుగుతూ ఉన్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి విషయాలతో మనీ మంత్రాలో మళ్ళా మిమ్మల్ని కలుసుకుంటాను. ఇంతసేపు ఓపిగ్గా విన్న మీ అందరికీ thank you very much friends.